సాబ్లవాగ్రే కంపెనీ యాజమాన్యం కార్మికులకు చేతినిండా పని కల్పించకుండా మొండి వైఖరి అవలంబిస్తున్నదని, కార్మికులకు పని కల్పించకుండా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్న సాబ్లెవాగ్రే కంపెనీ యాజమాన్యంపై లేబర్ ఆఫీసర్ చర్యలు తీసుకోవాలని Trade Union Centre of India Nizamabad Rural Kamareddy సంయుక్త జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ డిమాండ్ చేశారు. గురువారం నాడు కార్మికులు, టేకేదార్లు ఎదుర్కొంటున్న సమస్యలపై sirikonda మండలంలోని పెద్దవాల్ఘాట్లో గల కంపెనీలో సాబ్లెవాగ్రే కంపెనీ మేనేజర్ రాందాస్కు డిమాండ్స్ కూడిన మెమోరాండం అందించారు. ప్రభుత్వం కార్మికుల సంక్షేమను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కంపెనీలపై ఒత్తిడి తీసుకురావడమే కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సాబ్లెవాగ్రే కంపెనీ యాజమాన్యం వైఖరిలో మార్పు రాకుంటే, సమస్య పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తే కార్మికులతో పెద్ద ఎత్తున ఆందోళనలకు పూనుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Trade Union Centre of India Nizamabad Rural Kamareddy సంయుక్త జిల్లా ఉపాధ్యక్షులు రాజేశ్వర్, అనీస్, సహాయ కార్యదర్శి సత్తేవ్వ, టేకేదార్లు గంగాధర్, నర్సింగ్, రమేష్, దాస్, మనోహర్, ప్రకాష్, నర్సయ్య, దామోదర్, రజనీ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఈరోజు పని లేకుండా పోతున్నటువంటి పరిస్థితి. గతంలో శివాజీ అంటే గ్రామాలలో నమ్మకమైనటువంటి కంపెనీ. ఎలాంటి వాడైనా వాళ్ళకు ఉద్ధరించిపోయేవాడు నమ్మకంతో పోయి. కానీ ఇలా పేరు చెప్తేనే దగ్గరికి రాని పరిస్థితి. ఎప్పుడైతే గతంలో ఉన్నటువంటి పేరే మళ్ళీ పునరుద్ధరణ కావాలని, మళ్ళీ అలాంటి పేరు రావాలని కోరుకుంటున్నాం. ఈ దీన్ని సహకరించి రేపు రాబోయే కాలంలో కూడా కంపెనీ మంచి పేరు ఉండాలని కోరుకుంటున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కూడా మీకు ఇప్పటికి గుర్తు చేస్తున్నాం.
లేబర్.